శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. వంశపారంపర్య జ్యోతిష్యులు శ్రీ దుర్గాదేవి ఉపాసకులు పండిట్ శ్రీ శ్రీకాంత్ స్వామి గారు పదిహేను సంవత్సరాల నుండి అనకాపల్లి పట్టణంలో స్థిరంగా ఉంటున్నారు. మీ బ్రొటనవేలి ముద్ర, హస్తరేఖలు, జాతకము, రమల శాస్త్రం, సంఖ్యాశాస్త్రం పరిశీలించి మీ సంపూర్ణ భవిష్యత్తు తెలుపబడును.
వ్యాపారం, ఫ్యాక్టరీ, వ్యవసాయంలో లాభనష్టాలు, స్త్రీ పురుషుల ప్రేమ సమస్యలు, కుటుంబ కలహాలు, ఇతరుల సాంగత్యం, నరదృష్టి, రాజకీయ యోగం, సిరి సంపదలు ఎంత ఉన్నా గ్రహదోషాల వలన వచ్చే అశాంతి మరియు స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా శ్రీ దుర్గాదేవి పూజ చేసి తొమ్మిది రోజుల్లో శాశ్వత పరిష్కారం చేయబడును.
మా ఇంటి అడ్రస్ నెహ్రూ చౌక్, రాజా థియేటర్ పక్కన, బారువారి వీధి, Anakapalli. Cell nine double four zero nine seven five triple one.